సోషల్ మీడియాలో పోస్టులపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నప్పుడు టీడీపీ కార్యకర్తలను ఎందుకు అరెస్ట్ చేయారని మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నించారు గుంటూరులో సోమవారం అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు సరే ఆ ప్రభుత్వ సంగతి ఎందుకులే మేము ఊడిపోయి ఉన్నా ప్రభుత్వ ప్రభుత్వం సంగతి చెప్పు మరి వాక్ స్వాతంత్రం అంటే బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రమా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు మరి అయ్యా నేను అడుగుతా ఉన్నాను బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం కాదు బూతులు తిట్టే వాళ్ళని సహించమాకండి బూతులు తిట్టే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఏమన్నాడయ్యా మనలో మనమాట ఆయన పేరేంటి స్పీకర్ గారు ఆయన పేరేంటి అయ్యన్న అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నారు నా కొడుకు ఈ ముఖ్యమంత్రి అన్నాడే జగన్మోహన్ రెడ్డి గారిని ఇది బూత్ కదా నాయన మీకు కనిపించడం లేదా అంతేకాదు అంటే మళ్ళీ కోపం వస్తుంది మా వాళ్ళకి మా సోదరులు కాపు సోదరులకి ఏమన్నాడో పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాపు నా కొడకల్లారా చెప్పు తీసి కొడతా అన్నాడే లేదా ఇది బూత్ కదా దీని మీద యాక్షన్ ఉండదా అంటే మా వాళ్ళు ఎక్కడ పొరపాటున బూత్ మాట్లాడితే మమ్మల్ని గొంతు నొక్కేస్తారా జైల్లో పెట్టేస్తారా నెలధరబడి తిప్పేస్తారా మీకు ఒక ప్రత్యేకమైన చట్టం ఉందా తెలియక అడుగుతున్నా ఇవాళ నేను చూసాను ఇందాక ఎక్కడో ఆర్జీవి గారు సినిమా అంట దానిలో మన ఆయన పేరు ఏంటండి చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి లొకేషన్ ఏదో వ్యంగ్యంగా పెట్టాడంట పొప్పను గిప్పను దానికి పాక్ కోపం వచ్చేసి ఇప్పుడు చుట్టారు ఉన్నారు పవన్ కళ్యాణ్ ఏది మన ఆర్జీవారి చుట్టారు ఆయన పట్టుకొచ్చేసి అరెస్ట్ చేసేద్దామని నేను ఒక మాట చూస్తానయ్యా ఎవరయ్యాడు సీమరాజు అంట ఎవరు నాకు తెలిసి చూడాల నేను ఆ సీమరాజు గారు మరి ఆయన మీద యాక్షన్ తీసుకోరా కండ వేసుకుని మాట్లాడుతున్నాడు చూసారా మీరు ఏమండి చూసారా చూసారు లేదు మీరు వైసీపీ కండ వేసుకుని మాట్లాడుతున్నాడు మా పార్టీ వాళ్ళగానే మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నట్టుగా మాట్లాడుతాడు నన్ను తిడతాడు ఆ ఇరిగేషన్ మంత్రి అంట హరి వాడికి ఏం తెలియదు వాడు డ్యాన్స్ వేస్తాడు అని మాట్లాడుతున్నాడు అది యూట్యూబ్లో చూపిస్తాడు అది నేరం కాదంట బూతులు తిడతాడు అది నేరం కాదంట సినిమా సెన్సార్ చేసి సినిమా సినిమాట నేరం అంట అందువల్ల ఆర్జీవి రోపలేసేస్తారంటే ఎక్కడ పోతారా రోపలేసి వాళ్ళతో అయిపోద్దా పాపం పండదా ఇన్ని బూతులు మాట్లాడేటటువంటి మీరు ఇవాళ మా గురించి చెప్తున్నారు శాసనసభలో ఏమంటారు శాసనసభలో మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు మాట్లాడారు చాలా మంది చూశాను నేను ఇప్పుడు ఎందుకు అన్నీ ఈ సీమరాజు ఒక ఆయన వచ్చాడు అంతకుముందు ఇంకో గారు ఉండేవాడు గుర్తుందా మీకు మా పార్టీనే మా పార్టీలో గెలిచాడు ఎంపీ అయ్యాడు ఏంటని రఘురామకృష్ణరాజు గారు మా కండవా వేసుకునేవాడు ఇప్పుడు సీమరాజు లాగానే మమ్మల్ని తిడుతుండేవాడు చంద్రబాబు నాయుడుగా ప్రోత్సహిస్తుండేవాడు ప్రోత్సహించి ప్రోత్సహించి ప్రోత్సహి తెలుగుదేశం తీసుకున్నాడు మమ్మల్ని తిట్టన్నాళ్ళు తిట్టాడు ఎన్ని తిట్టాడండి అయ్యా ఎన్ని తిట్టాడు చెప్పండి ప్లీజ్ మీరందరూ చూస్తున్నారు కదా తిట్టిన తిట్టు తిట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డిని తిట్టాడే తిట్టినది ఏమన్నాడు దేశం మీకు నేను జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండ్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు తప్పు రైటో తెలియక వాడు వీడు అన్న నీకు అన్న అన్నాడు స్పీకర్కి ముందు తిట్టినని ఆయన ఒప్పుకున్నాడుగా ఆయన ఇప్పుడు స్పీకర్ చేశావు ఆ రాజుగారిని మళ్ళీ ఈయనెవరు ఇంకో రాజుగారు వచ్చాడు పాపం ఆ రాజుగారు పేమెంట్ తీసుకునే మనిషి కాదులే కాస్త చంద్రబాబు నాయుడు వల్లబడి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు మా కండ వేసుకుని కొత్తగా ఇంకో సీమరాజు గారు అంటే ఆయన వచ్చాడు ఆయన క్యాష్ మొత్తం లోకేషే రోజు తిడుతున్నాడు ఇష్టం తిడుతున్నాడు దానికి సెన్సార్ లేదు ఆర్జీవిని అయితే లోపలేస్తారు అయితే నెత్తిని పోగుడతారు ఎక్కడ పోయే కాలం వచ్చిందా మీరు ఏం నాకు అర్థం కాదా ఇవాళతో అయిపోతాయా రాజకీయాలని నేను మనవి చేస్తున్నా ఇవాళతో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయని మనం చేస్తున్నా చట్ట ప్రకారం వెళ్ళకపోతే ఎవరైనా మూల్యం చెల్లించవలసిందేననే విషయాన్ని దయచేసి గుర్తు పెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను వీఆర్ గోయింగ్ లీగల్ బ్యాటిల్ చట్టపరమైన యుద్ధం చేస్తాం ఎంత దూరమైనా వెళ్తాం న్యాయం కోసం పోరాడతాం చట్టం ముందు లోకేష్ అయినా అంబటి రాంబాబు అయినా సీమ అయినా ఆ త్రిపుల్ రాజైనా ఇంకో స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడైనా ఈ లింగపాత్రుడైనా ఎవరైనా ఒకటేనని వరకు మేము పోరాటం చేస్తాం తగ్గేదే లేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పచ్చు ఏమో మరి పాపం పోలీస్ అరెస్ట్ చేస్తే అని కొంతమంది భయపడతారు కదా పాపం అందరూ ధైర్యంగా ఉండలేరు కదా ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారంటే నా భార్య పిల్లలు కూడా పడతారు కదా అట్లా ఏదన్నా బెదిరి బెదిరించాక ఇదంతా కూడా ఏంటి మేము అరెస్ట్ చేస్తాం మీరు పోస్టింగ్లు పెట్టద్దు మేము అరెస్ట్ చేస్తాం మీరు మీడియాలో మాట్లాడద్దు మేము అరెస్ట్ చేస్తాం రోపలేస్తాం మీరు జై తెలుగుదేశం అనండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయండి ఇదే కదా కదా ఎంతమందిని కేసులు పెట్టి బలవంతం చేసి రాజీనామా చేసుకుంటే ఉంటారా మీ ఇంటో మళ్ళీ మీ ఇంటికి నిప్పు మా ఇంటి రారు వస్తారు చాలా చక్కని గిర్రం తిరిగిద్ది టర్రం తిరిగి వచ్చేసింది మళ్ళీ తిరిగి వచ్చేసిన తర్వాత ఉంటుంది భజన అది విషయం చట్టం తన పని తాను చేసుకుపోయే విధంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించకపోతే న్యాయస్థానాలకు వెళ్తాం సుప్రీంకోర్టు దాకా వెళ్తాం న్యాయ పోరాటం చేస్తామని మీ ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను ప్రజలకు మనవి చేయదలుచుకున్నాను ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని రెడ్ బుక్ అధినేతని రైటర్ ఆఫ్ ది రెడ్ బుక్ చాలామంది పుస్తకాలు రాశారు చూశారు ఇక మీరు